మనందరికీ ప్రవక్త అయిన యిర్మియా గారు తెలుసు కదా. యూదా రాజ్యంలో చివరి రాజులైన యోషియా, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా వీరి కాలంలో పరిచర్య చేసిన ప్రవక్తే యిర్మియా గారు. యిర్మియా గారి జీవితంలో ఈయన ఎన్నో చిత్రహింసలకు గురవ్వటం, యూదుల చేత ద్వేషింపబడటం, యూదులు ఆయనకు ఎన్నో ఇబ్బందులు కలిగించటం, ఆయన చెప్పిన బోధను అర్థం చేసుకోకుండా దేవునికి మరింత వ్యతిరేకులుగా బ్రతకడం, ఇదంతా మనకు తెలుసు కదా. అయితే యిర్మియా గారి జీవితంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, సిద్కియా కాలంలో నెబుకద్నెజరు యూదయ మీదకి మూడవసారి దండెత్తి వచ్చిన ఆ కాలంలో, అంటే క్రీస్తు పూర్వం 586 ఆ కాలంలో నెబుకద్నెజరు తన సేవకుడైన లేదా రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదానుని పిలిచి ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, యూదయ దేశంలో ఉన్న ప్రవక్త అయిన యిర్మియాకు నువ్వు ఏ హానియు చేయకూడదు. అతడు ఎక్కడ నివసించాలనుకుంటే అక్కడ ఉండని, అతనికి కావలసినవన్నీ నువ్వు దయచేయి. నిజంగా ఎంత ఆశ్చర్యకరమైన విషయమే కదా. సామెతల గ్రంథం 16 అధ్యాయం 7 వచనంలో ఒక మాట ఉంటుంది, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రువులను సహా మిత్రులనుగా చేయును అనే మాట చాలా స్పష్టంగా యిర్మియా గారి జీవితంలో కనిపిస్తుంది కదా. స్వజనులే ఆయన్ని గుర్తించలేదు, స్వజనులే ఆయన్ని ప్రేమించలేదు. కానీ పరాయి దేశానికి చెందిన బలవంతుడైన నెబుకద్నెజరు యిర్మియా గొప్పతనాన్ని గుర్తించాడు. కాబట్టి మన స్వజనులు మనం గుర్తించకపోయినా, మన అనుకున్న వారు మనల్ని ప్రేమించకపోయినా, ఒకవేళ మనం ఎవరి కోసం అయితే ప్రయాసపడుతున్నామో వారు గుర్తించకపోయినా, దేవుడు గుర్తిస్తే, మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో వారు మనల్ని ప్రేమించకపోయినా, దేవుడు మనల్ని ప్రేమిస్తే శత్రువులను సైతం మిత్రులనుగా చేయగల సమర్థుడు దేవుడు.